ఈరోజు తెలంగాణ తల్లి వీరనారి చాకలి ఐలమ్మ గారి 40వ వర్ధంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక గ్రామాలలో, జిల్లా కేంద్రాలలో, మండల కేంద్రాలలో ఇలా ఐలమ్మ వర్ధంతి కార్యక్రమం జరుగుతుందంటే ఆనాడు నిజాం నిరంకుశ పాలనకు భూ పోరాటం మొదలుపెట్టిన మన వీరనారి చాకలి ఐలమ్మ గారు దున్నేవాడి భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం తన జీవితకాలం మొత్తం ఎన్నో పోరాటాలు చేసింది. మరి ఒక చాకలి బిడ్డ అయి ఉండి కూడా ఈ సమాజానికి బట్టకు పట్టిన మహిళ మురికిని ఉతకడమే కాదు, ఈ సమాజంలో జరుగుతున్న అన్యాయాలను, అవమానాలను ఈ నిజాం నిరంకుశ పాలనకు బుద్ధి చెప్పాలని భూ పోరాటం మొదలుపెట్టిన తల్లి వీరనారి చాకలి ఐలమ్మ ఉద్యమ స్ఫూర్తితోటే ఇవాళ తెలంగాణ స్వరాష్ట్ర నినాదం ఎత్తుకునడం జరిగింది. ఆ నినాద పోరాట ఫలితమే ఇలా రాష్ట్రం ఏర్పడ్డది. ఈ రాష్ట్రం ఏర్పడిన తెలంగాణలో ఇప్పటి వరకు రజకుల బతుకులు ఇంకా మారలేదంటే మరి ఒక్కసారి ఆలోచన చేయాల్సిన సందర్భం ఉంది. మేధావులు, విద్యావంతులు, ఉద్యోగస్తులు మరి ఈ సమాజానికి మహిళ మురికి బట్ట అంటు ముట్టు పనులను చేస్తున్న రజక జాతికి ఇంకా అవమానాలు జరుగుతున్నాయి, ఇంకా అన్యాయాలు జరుగుతున్నాయి. ఇంకా గ్రామీణ ప్రాంతాలలో, ఇంకా పట్టణ ప్రాంతాలలో రజక కులస్తులను వెలేస్తున్నారు అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో పాలన ఉందా అని ఒక్కసారి అడుగుతున్నా. ఈ రాష్ట్ర పాలనకు బుద్ధి చెప్పాలంటే రజక మేధావులు, విద్యావంతులు, పోరాట యోధులు సంఘాలకు అతీతంగా సమస్య మీద పోరాటం చేసినప్పుడే మన తల్లి చాకలి ఐలమ్మ గారికి నిజమైన నివాళులు అర్పించేందుకు మనం ఒక భాగస్వాములు అవుతామని ఈ వేదిక ద్వారా పిలుపునిస్తూ, అలాగే తెలంగాణలో బీసీలకు రాజ్యాధికారం రావాలని 17 రోజుల ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగినది. ఆ దీక్ష ఫలితమే ఇవాళ తెలంగాణలో సమగ్ర కుల జనగణన, అలాగే 42% స్థానిక ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వము ఆమోదింపజేయడం జరిగినది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి ఈ వేదిక ద్వారా ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే బ్రిటిష్ కాలంలో లెక్కలు ఉన్నాయి, భారతదేశంలో బీసీలకు ఇంకా లెక్కలు లేదు. ఆ లెక్కలు వస్తేనే బీసీల తలరాతలు మారుతాయి. ఆ లెక్కల కోసమే మరి సైకిల్ యాత్ర చేయడం జరిగినది, పాదయాత్ర చేయడం జరిగినది. ఒక చాకలి బిడ్డగా చెప్తున్నా, ఆనాడు చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తితోటి, సంత్ గాడ్గే బాబా ఆలోచన విధానంతో ఈ తెలంగాణలో బీసీలకు రాజకీయ అధికారమే ఆత్మగౌరవ నినాదంగా ఒక రజక బిడ్డగా ఈ చాపర్తి కుమార్ గాడ్గే అనే నేను ఇలా బీసీ పార్టీ నిర్మాణం జరుగుతుంది. ఇదే సెప్టెంబరు 17వ తారీఖున మా తీన్మార్ మల్లన్న ఒక ప్రశ్నించే గొంతుక ఆధ్వర్యంలో బీసీలకు రాజకీయ పార్టీ నిర్మాణం జరుగుతుంది. బీసీ మేధావులారా, విద్యావంతులారా, మన ఓటు మనం వేసుకొని మన మహనీయులు సంత్ గాడ్గే బాబా, మహాత్మా జ్యోతిరావు పూలే, వీరనారి చాకలి ఐలమ్మ ఉద్యమాల స్ఫూర్తితోటి బీసీలకు రాజ్యాధికారమే ఆత్మగౌరవ పోరాటానికి మన అందరం సన్నద్ధం కావాల్సిన అవసరం ఉంది. అధికారం అంటే అడుగు దూరంలో ఉంది. అధికారం అంటే ఓటుతోటి యుద్ధం చేద్దాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు హక్కు ఇచ్చిండు. ఆ ఓటు హక్కును ఆత్మగౌరవంగా తీసుకొని మన ఓటు మనం వేసుకొని మన రాజ్యాధికారం మనం వెళ్ళినప్పుడే నిజమైన ఆత్మగౌరవం బీసీలకు అందిస్తుంది. ఆ బీసీల రాజ్యాధికారం అందినప్పుడే ఈ రజకుల తలరాతలు మారుతాయి, బీసీల తలరాతలు మారుతాయని వేదిక ద్వారా పిలుపునిస్తూ నేను చాపర్తి కుమార్ గాడ్గే, రజక రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులుగా, మహాత్మా జనాధికార సమితి ఫౌండర్ అధ్యక్షులుగా మీకు అందరికీ మరొకసారి ఉద్యమ వందనాలు.